శ్రీకాకుళం జిల్లా పాతపట్నం సాంఘిక సంక్షేమ వసతి గృహ నిర్వాహకురాలు తమను వేధిస్తున్నారంటూ బాలికలు ఆరోపిస్తున్నారు. శుక్రవారం సాయంత్రం తహసీల్దార్, ఎంపీడీఓ, పోలీసులు వసతి గృహాన్ని పరిశీలించి తనిఖీ చేశారు. వారితో వసతి గృహం బాలికలు తమ బాధలు చెప్పుకున్నారు. హాస్టల్ నిర్వాహకురాలు బి సుశీల తమకు మెనూ ప్రకారం భోజనం పెట్టడం లేదని, విద్యార్థులకు ఇవ్వాల్సిన పుస్తకాలను బయట విక్రయించినట్లు తెలిపారు. వంట సామాగ్రిని కూడా బయట అమ్మేస్తున్నారని, విద్యార్థుల్ని చూడటానికి వచ్చే తల్లిదండ్రులతోనూ దుర్భాషలాడుతున్నారని చెప్పారు. తమను పదే పదే తిడుతూ చేయి చేసుకుంటున్నారని బాలికలు ఆవేదన వ్యక్తం చేశారు. ఉన్నతాధికారులు సైతం తననేమీ చేయలేరని, ఎవరికి ఫిర్యాదు చేసినా ప్రయోజనం ఉండబోదంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని అధికారుల ఎదుట విద్యార్థినులు వాపోయారు. ఖాళీ కాగితాలపై పలుమార్లు సంతకాలు తీసుకున్నారని బాలికలు తెలిపారు. విద్యార్థుల ఫిర్యాదులు, సమస్యలను కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లనున్నట్లు తహసీల్దార్ ప్రసాదరావు తెలిపారు.
కానీ తర్వాత తీసుకోవడానికి వస్తే మీరు పడుకోమంటే ఎందుకు తిరుగుతున్నారు అనుకొని ఫస్ట్ నడుచుకుని వెళ్తుంటే వచ్చారు. ఏం బయట ఉన్నారంటే మేడం బట్టలు తీసుకోవడానికి వస్తామని చెప్పేలోకి కొట్టేశారు. అంటే మేము ఈ చిన్న పిల్లలకంట మేడంకి మేడం మీదకి ఉసుగొలుపుతున్నామని మాతో మాట్లాడించారు కాదు. తిన్నా సరే వేరుగా తినాలి, పడుకున్నా సరే వేరుగా ఉండాలి అంటారు.
ఒకటే క్లాసా?
మే మేమందరం పక్క పక్కన
ఆగస్టు పదిహేను నుంచి ఏ స్టేట్ మేడం వచ్చిందా? నిన్న ఈవినింగ్ పాయసం పెట్టింది.
సార్, ఆ చిప్స్ కూడా మా చేత తెచ్చింది సార్. సార్ ఆ ఇసుక ఇక్కడ ఇది హాస్టల్ బాగు చేస్తున్నారు అన్నప్పుడు హాస్టల్ బాగు చేస్తున్నారు సార్. అప్పుడు అయితే ఇసుక చిప్స్ అవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టారు సార్. పెడితే గ్రౌండ్లో మోకాలు వేయించారు సార్.
పేరెంట్స్ రానివ్వట్లేదా?
ఆహా,
డ్రైవర్ కట్ వస్తే లోనికి తెస్తారు సార్.
హాస్టల్ మొత్తం తిప్పిస్తారు సార్. మేము అడిగితే కొడతారు, తిడతారు సార్. బూత్ మాటలతో కూడా తిడతారు.
వాడు మీ రూముల్లోకి వస్తున్నాడా?
ఆ, వస్తారు సార్.
రూముల్లోకి వస్తాడా? అంటే వాడు వాడు మొత్తం లోపల తిరుగుతాడు. ఏమి బుక్స్ అమ్మేయడం ఏంటి?
బుక్కులు పెట్లు అన్ని అమ్మేశారు సార్.
ఉంటే సెల్ఫ్లో ఆ అమ్మ- ఆ అమ్మాయి పుస్తకాలు అమ్మేశారు సార్.
నాకు అమ్మేశారు సార్.
ఈసారి మేడం ఏంటి మేడం మా పుస్తకాలు
అడిగితేమో అది కింద సంవత్సరము ఒక ఆంటీ ఇచ్చారని చెప్తున్నారు సార్.
ఈరోజు
ఈరోజు ఎవరికైనా కొట్టిందా? నీకు కొట్టిందా?
సార్ మా పేరెంట్స్ వచ్చారైతేమో తాళం మీద సార్ తాళం వేయమని మేడం అంటే మా పేరెంట్స్ తెచ్చారు సార్. అయితేమో మా అమ్మమ్మ కాల్ బాగాలేదు సార్.
నిన్న మొన్న ఎవరికి కొట్టింది?
సార్ నాకు కొట్టింది సార్, ఎందుకంటే బయట లైట్ ఆపలేదనేసి కొట్టింది సార్.
ఎందుకు కొట్టింది?
బయట లైట్ ఆపలేదనేసి కొట్టింది సార్. అక్కడ రూమ్ బయట లైట్ ఆపలేదనేసి కర్రతోటి తల మీద కొట్టేసింది సార్. అయితే ఎందుకు మేడం కొడతారంటే బయట లైట్ మీరు ఆపలేదు, మళ్ళా రూమ్ దగ్గర స్టడీ దిగ స్టడీ దిగారు కదా, అక్కడ దుప్పటి పరిచారు కదా, అది ఎందుకు ఎత్తలేదనేసి ఎవరు చేసిన పని కూడా నాకే కొట్టారు సార్ మేడం.